తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ధరకే కొనబడుతుంది ఆచారి గోల్డ్.
జగన్ నువ్వు దయచేసి మాతో ప్రయాణం చెయ్యి అని ఇండీ కూటమి నేతలు జగన్ని అడుగుతున్నారు అనే వార్తలు వస్తున్న నేపథ్యంలో జగన్ మిమ్మల్ని గనక సలహా అడిగితే ఏం సమాధానం చెప్తారో గుండెల మీద చేసుకుని కామెంట్ చేయండి. సర్వే చేస్తున్నాం, ఇది జగన్ వరకు వెళ్తుంది. జగన్ ఒంటరిగా పోరాటం చేయాలి, ఇండీ కూటమితో కలవాలి, ఈ రెండింటిలో ఒకటి కామెంట్ చేయండి. ఒంటరి పోరాటం చేయాలి, ఇండీ కూటమితో కలవాలి. రీసెంట్గా ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్నటువంటి రాజకీయ పరిణామాలు చూస్తే వైఎస్ రాజశేఖర్ రెడ్డికి ఇతనే వారసుడు అంటూ వైఎస్ షర్మిల తన కొడుకుని తెర మీద తీసుకొచ్చే ప్రయత్నం చేశారు. వైఎస్ షర్మిల అనిల్కి పుట్టినటువంటి ఈ బిడ్డని వైఎస్ జగన్మోహన్ రెడ్డికి అతను మేనల్లుడు అవుతాడు, ఇతన్ని తెర మీద తీసుకొచ్చారు రాజకీయానికి సంబంధించి. అయితే గడిచినటువంటి సంవత్సరాలు అన్నీ చూసుకుంటే ఏ కాంగ్రెస్ పార్టీ అయితే జగన్మోహన్ రెడ్డి తీవ్రంగా ఇబ్బంది పెట్టిందని జగన్ అనేక సార్లు చెప్పారు. వైసీపీ వాళ్ళు ఎవరైతే ఏ పార్టీ అయితే తమకు అసలు ఇష్టం లేదు అంటే ఎన్డీఏ కన్నా కూడా మేము కంప్లీట్ అగెనిస్ట్గా కాంగ్రెస్ పార్టీకే ఉంటామని చెప్తారు. అలాంటి పార్టీకి జగన్ సొంత చెల్లెలు పీసీసీ చీఫ్గా ఉన్నారు. సో ఆస్తి వివాదాల వల్లే ఆమె అటువైపు వెళ్లారని వైసీపీ చెప్తున్నా కూడా రానున్న రోజుల్లో ఎట్టి పరిస్థితుల్లో ఇండీ కూటమితో జట్టు కట్టాల్సిందే అనే మాటలు వినిపిస్తున్నాయి. ఎందుకంటే కేంద్రంలో ఎవరో ఒకళ్ళ సపోర్టు ఉంటేనే ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వాన్ని చక్కగా చేసుకునే పరిస్థితి ఉంటుంది. ఇక్కడ గెలిచినటువంటి నాయకులు అక్కడ గెలిచిన నాయకులు పొత్తులో గనక ఉంటే రాష్ట్రానికి ఉన్న కనీసం కొత్త కొత్త ఫండ్స్ రాకపోయినా కనీసం అప్పులైన టైంకి వచ్చే పరిస్థితి ఈరోజు కనిపిస్తుంది. ఈరోజు కూటమి ప్రభుత్వంలో అప్పుల విషయంలో అయినా అట్లీస్ట్ ఎంతో కొంత ఇబ్బంది లేకుండా అప్పులైతే ఇస్తున్నారు. అప్పులు చేయడం చాలా దౌర్భాగ్యం ఎవరు చేసినా కూడా, బట్ ఎంతో కొంత అప్పులైతే ఇస్తున్నారు. సో రేపొద్దున ఇప్పటికే 3 సార్లు నరేంద్ర మోడీ అధికారంలోకి వచ్చారు కాబట్టి యాంటీ ఇంక్యుంబెన్సీ విపరీతంగా ఉంది కాబట్టి మొన్న జరిగినటువంటి లోక్సభ ఎన్నికల్లో కూడా చావు తప్పి కన్ను లొట్టబోయినట్టు చంద్రబాబు నితీష్ కుమార్ అడ్డం వేయడం వల్లే ఎన్డీఏ సర్కార్ అధికారంలోకి వచ్చింది. కాబట్టి ఈసారి యాంటీ ఇంక్యుంబెన్సీ విపరీతంగా పెరిగితే గనక రానున్న బీహార్ ఎలక్షన్లో కనుక నితీష్ కుమార్ ఓడిపోయి అక్కడ కూడా అవతల పక్షం కనుక గెలిస్తే ఇండీ కూటమికి 2029లో స్ట్రాంగ్ ఛాన్సెస్ ఉన్నాయనేది మనకి సుస్పష్టంగా అర్థమవుతున్న విషయం. బీహార్లో గెలుపు ఓటములను బేస్ చేసుకుని జమిలీ ఎన్నికలు కూడా దేశవ్యాప్తంగా వచ్చే అవకాశం ఉంటుంది. వన్ నేషన్ వన్ ఎలక్షన్ ఉన్నప్పుడు మళ్ళీ ఆంధ్రప్రదేశ్లో ఎంపీ అండ్ ఎమ్మెల్యే ఎలక్షన్ దేశవ్యాప్తంగా ఒకేసారి జరుగుతాయి. ఇవన్నీ కనుక సాధ్యమైనప్పుడు జగన్ అడుగు ఎటు వేయాలి అనేది చాలా చాలా కీలకం అవుతుంది. ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో యాంటీ ఇంక్యుంబెన్సీ దేశవ్యాప్తంగా ఎన్డీఏ మీద ఉందని నమ్ముతున్నట్లయితే జగన్ ఇండీ కూటమి వైపు వెళ్ళాలి అని చాలా మంది ప్రపోజల్ చేస్తున్నారు. కేంద్రంలో ఉన్నటువంటి పెద్దలు, ఇండీ కూటమికి సంబంధించినటువంటి పెద్దలు, మీకు మల్లికార్జున ఖర్గే అనండి, Sonia gandhi అనండి అని ఇంకొకళ్ళు ఇంకొకళ్ళు వాళ్ళందరూ కూడా జగన్తో ఒక సమావేశాన్ని కోరుకుంటున్నారని, అవసరమైతే తాడేపల్లి జగన్ ఆఫీస్కైనా రావడానికి తాము సిద్ధంగా ఉన్నామని ఇప్పటికే ఒక రకంగా వాళ్ళు వర్తమానాన్ని పంపించారని వార్తలు వినిపిస్తున్నాయి. ఈ నేపథ్యంలో రీసెంట్గా విజయవాడలో జరిగినటువంటి విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కుకు సంబంధించిన ఒక రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్లో బొత్స సత్యనారాయణ, వైఎస్ షర్మిల చాలా సన్నిహితంగా వాళ్ళు మాట్లాడుకుంటూ కనిపించారు. సన్నిహితంగా అంటే ఆవిడ వెళ్ళిపోతున్నప్పుడు అన్న వెళ్ళొస్తానని కూడా చెప్పి మరి షర్మిల అక్కడి నుంచి వెళ్ళారు. అంటే షర్మిల ద్వారా ఒక రాయబారాన్ని బొత్స సత్యనారాయణ ద్వారా జగన్కి పంపించారు కేంద్ర పెద్దలు, అంటే కేంద్రంలో ఉన్న ఇండి కూటమి పెద్దలు అనేటువంటి వ్యాఖ్యలు, వార్తలు, వదంతులు చాలా స్ట్రాంగ్గా వ్యాప్తి చేస్తున్నాయి. ఇదే నిజమైతే ఇండి కూటమితో జగన్ వెళ్ళాలా, ఒంటరి పోరాటం చేయాలా? ఒంటరి పోరాటం చేయాలి, ఇండి కూటమితో వెళ్ళాలి. ఈ రెండిట్లో ఒకటి మిస్ అవ్వకుండా కామెంట్ చేయండి. ఈ వీడియో సర్వే జగన్ వరకు వెళుతుంది, ఆయన కూడా కామెంట్స్ చూస్తారు. సో మిస్ అవ్వకుండా కామెంట్ అయితే చేయండి.
మీరు బంగారం తాకట్టు పెట్టి ఆ బంగారం డబ్బులు కట్టలేక ఇబ్బంది పడుతున్నారా? ఆచారి గోల్డ్ వాళ్ళు మీ బంగారం కొని మీ లోన్ తీర్చి మిగిలిన డబ్బులు మీకు ఇచ్చేస్తారు. ఇంకెందుకు ఆలస్యం? ఆచారి గోల్డ్ ఈ నెంబర్స్కి కాల్ చేయండి.